నమస్తే, MTV telugu digital media. ఏపీలో ప్రస్తుత రాజకీయ సమీకరణలు, సామాజిక అంశాలపైన కేఎంఆర్ విశ్లేషణ. గత రాత్రి అర్ధ అర్ధరాత్రి వరకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సుదీర్ఘంగా రెండు దఫాలుగా అభ్యర్థుల ఎంపికపైన కసరత్తు చేశారు. ఇద్దరు కూడా ఏకాంతంగా ఇరువైపులా ఎవరు పార్టీ సీనియర్స్ ఎవరు లేకుండానే ఇద్దరు ముఖాముఖి కూర్చుని కొన్ని నిర్ణయాలు చేసిన సందర్భంలో మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్లో జనసేన టీడీపీ పొత్తు కలిసి ప్రయాణం చేస్తున్న తరుణంలో కాపు సామాజిక వర్గంలోని మెజారిటీ నాయకులు, సీనియర్లు రెండు వేల ఇరవై నాలుగులో కాపులకి యాభై స్థానాలు తగ్గకుండా పోటీ చేయాలి, పవన్ కళ్యాణ్ మీద విపరీతమైన ఒత్తిడి తెచ్చే ప్రయత్నం జరుగుతుంది. మరి ఇటీవల కొద్ది రోజుల క్రితమే కాపు సామాజిక వర్గంలో సీనియర్ నాయకులు, రాజకీయ ఉద్దండులు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన చేగొండి హరిరామ జోగయ్య గారు ఒక లేఖ విడుదల చేశారు. మళ్ళీ ఈరోజు రెండో లేఖ విడుదల చేశారు. మొదటి లేఖకి రెండో లేఖకి పెద్ద వ్యత్యాసం ఏం లేదు. సీట్లు యాభై సీట్లు అప్పుడు అడిగారు. ఫస్ట్ లేఖలో యాభై నియోజకవర్గాలు ఏ అభ్యర్థులు జనసేన తరఫున గెలుస్తారని పేర్లతో సహా ఇచ్చారు. ఇప్పుడు యాభై పేర్లు యాభై నియోజకవర్గాల్లో జనసేన అభ్యర్థులు పోటీ చేయాలి. పవన్ కళ్యాణ్ ఆ విధంగానే చంద్రబాబు నాయుడుతో ఒప్పందం కుదుర్చుకోవాలి. కాబట్టి అలా జరగని పక్షంలో కాపు సామాజిక వర్గం అంతా కూడా కొంత ఆవేదనకు గురే అవకాశం ఉంది. సీట్లు జనసేనవి, అధికారం టీడీపీదా అన్నట్టుగానే చేగొండి హరిరామ జోగయ్య లేఖలో అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో నలభై నుండి యాభై సీట్ల వరకు జనసేనకి తెలుగుదేశం సీట్లు కేటాయించాలి పొత్తులో భాగంగా. పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడ కూడా రాజీ పడకుండా యాభై సీట్లు తగ్గకుండా పోటీ చేయాలి. చాలా నియోజకవర్గాల్లో కా కాపు సామాజిక వర్గం బలంగా ఉన్న నియోజకవర్గాల్లో జనసేన సీట్లు సునాయాసంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలని జ పవన్ కళ్యాణ్ సద్వినియోగపరచుకోవాలి. ఎన్నికలు ఇంకా అతి దగ్గరలో ఉన్న క్రమంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కాపు సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదులో యాభై స్థానాలు జనసేన తీసుకోవాలి అని కరాఖండికి వాళ్ళ లేఖ రెండో లేఖ విడుదల చేశారు. మరి ఈ లేఖల పర్వం పవన్ కళ్యాణ్ని ఏం చేయబోతుంది? పవన్ కళ్యాణ్ వాటి మీద దృష్టి పెడతారా? లేదు. తాజాగా మనకు వస్తున్న సమాచారం అయితే దరిదాపుగా ఇరవై నుండి ఇరవై ఎనిమిది నుండి ముప్పై వరకు మాత్రమే రాత్రి జరిగిన సుదీర్ఘమైన చర్చల్లో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఒక నిర్ణయానికి వచ్చారని చెప్పి మనకున్న సమాచారం. మరి ఈరోజు చూస్తే కాపు సామాజిక వర్గం సీనియర్ నాయకుడు చేకొండ హరిరామ జోగయ్య విడుదల చేసిన లేఖలో యాభై స్థానాలు పోటీ చేయాలి జనసేన అని చెప్పి కోరిన తీరు చూస్తే మరి పవన్ కళ్యాణ్ ఆ దిశగా అడుగులు వేయడానికి అవకాశం ఉందా? మరి చంద్రబాబు గారు యాభై స్థానాలు జనసేన ఇవ్వడానికి ఒప్పుకుంటారా? ఇది పెద్ద మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. మరి ఈవేళ చేకొండ హరిరామ జోగయ్య గారు రెండో లేఖలో యాభై స్థానాలు కోరారు. మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు జరిగిన చర్చలు ఫలితంగా ఈ నెల ఎనిమిదిన మళ్ళీ ఇంకొకసారి సమావేశమయ్యి దాదాపుగా కొన్ని నియోజకవర్గాలకి ఒక ఆలోచనకు వచ్చి ఏకాభిప్రాయానికి వచ్చి ఎనిమిదవ తేదీన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో దాదాపుగా వంద నుండి నూట ఇరవై నూట ముప్పై వరకు అభ్యర్థులను ప్రకటించడానికి కూడా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నిర్ణయించుకున్నారని కూడా ఒక మాకు మనకున్న అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి వాటిల్లో చాలా వరకు ఏకాభిప్రాయానికి వచ్చినట్టుగానే ఉన్నారు. మరి గోదావరి జిల్లాలో కూడా ఎక్కువ సీట్లు జనసేన కోరిన దరిమిలా చంద్రబాబు కూడా ఒక అంగీకారానికి సానుకూలంగా స్పందించారని మనకున్న సమాచారం. మరి ఎన్ని సీట్లలో జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ తూర్పుగోదావరి జిల్లాలో కానీ పోటీ చేయబోతున్న సంఖ్య అయితే ఎనిమిదో తారీఖునే తేలే అవకాశం ఉంది. మరి ఈవేళ జోయకొండ అర్రం చేకొండ హరిరామ జోగయ్య గారు లేఖ యాభై స్థానాలు పోటీ చేయమని అడిగిన లేఖలు డిమాండ్ చేస్తే మరి ఎనిమిదో తేదీ నాటికి పవన్ కళ్యాణ్ మరి జనసేనకి ఇచ్చే ముప్పై సీట్లు మరి ఇంకొక ఇరవై సీట్లు కావాలని చెప్పి చంద్రబాబు మీద ఒత్తిడి పెంచుతారా? ఇటు సమాజ కాపు సమాజ వర్గం కేడర్ని పవన్ కళ్యాణ్ దగ్గర తీసుకుంటారా, దూరం తీసుకుంటారా, దూరం చేసుకుంటారా అనేది మరి ఎనిమిదో తారీఖు దాకా వెయిట్ చేయాల్సిందే. మరి ఏదేమైనా చేకొండ హరిరామ జోగయ్య రాజకీయ ఉద్దండుడు. మరి ఫస్ట్ నుంచి కూడా అనేక ఉద్యమాలు కానీ అనేక వ్యూహాలు రచించిన సిద్ధహస్తుడు చేకొండ హరిరామ జోగయ్య. మరి కాపు సామాజిక వర్గానికి రాజీ పడకుండా కాపులకి ఎక్కువ సీటు జనసేనలో ఇవ్వాలని చెప్పి చేగొండి హరిరామ చేసిన డిమాండు పవన్ కళ్యాణ్ ఏ మేరకు అంగీకరిస్తాడు? ఏ మేరకు మరి ఆయన కోరుకునే విధంగా యాభై స్థానాల్లో గెలుచుకుంటారా, యాభై స్థానాలు తీసుకుంటారా? మరి చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య ఆ విధంగా ఒక ఆ విధంగా ఒక అంగీకారం వచ్చే వచ్చే అవకాశం కనిపిస్తుందా అంటే మరి వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. యాభై స్థానాలు జనసేనకంటూ ఇస్తే టీడీపీలో పెద్ద దుమారమే లేచే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా స్థానాల్లో టీడీపీ ఇన్ఛార్జీలుగా ఉన్న అభ్యర్థులు సీట్లు కోల్పోయే పరిస్థితి వచ్చినప్పుడు మరి ఆ పార్టీలో అసంతృప్తి పెరిగి పొత్తులో ఉన్న అభ్యర్థికి ఎవరికైతే సీటు వస్తుందో ఆ సీటు కోల్పోయే పరిస్థితిలాగా అసంతృప్తివాదులు పనిచేసే అవకాశం లేకపోలేదు. మరి ఈ కీలకమైన చేగొండి హరిరామ రెండో లేఖపై పవన్ కళ్యాణ్ ఏ నిర్ణయం తీసుకుంటారు, చంద్రబాబు నాయుడు ఎలాంటి ఆలోచన చేస్తారన్నది ఎనిమిదో తారీఖు వరకు ఆగవలసిందే.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.